హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నాకు తెలిసిన అన్నయ్య ఒకరు చింతపల్లి నుండి తీసుకొచ్చి పనసపండు అయితే ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం అయితే వాళ్ళు వీళ్ళు పెట్టడమే కానీ, పెడితే తినడమే కానీ, మా ఇంట్లో మాత్రం పనసపండు కోయడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. ఈ సంవత్సరంలో అయితే చాలా టేస్టీగా ఉందన్నమాట. పనసపండు వచ్చిన మా భర్తను పిలిచి, భర్త ఒకసారి రా పనసపండు వచ్చింది కోద్దామని చెప్తే కోయడం జరిగింది. మా భర్త వచ్చి అయితే అదిగో మా అమ్మగారు, నేను, మా పిల్లలు అందరం కలిసి ఇగో పనసపళ్ళు అయితే మాత్రం తొనలు తీయడం జరిగిందనమాట. పనసపళ్ళు అయితే మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయి, మామూలు టేస్ట్ కాదు. పండు కూడా బాగా ముగ్గిందనమాట. మేము తినడంతో పాటు మా బంధువులు కూడా కొద్ది కొద్దిగా ఇవ్వడం జరిగిందనమాట ఈ పనసపళ్ళు. మీ ఏరియాలో అయితే మాత్రం ఈ పనసపళ్ళు ఒక కాయ అదే పండు కాస్ట్ ఎంత ఉంటుందో చెప్పండి. మా దగ్గర అయితే మాత్రం వంద రూపాయల నుంచి నూట పది, నూట యాభై వరకు ఉంటుంది. నూట యాభై దాటి మాత్రం ఉండదు, ఎంత పెద్ద పండు అయినా. ఫైనల్ అయితే చాలా పళ్ళు వచ్చాయి, చాలా తొనలు వచ్చాయి అన్నమాట. Thank you అండి, thanks for.